యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ కూడా లివింగ్ గాడ్ మినిస్ట్రీ నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. పాపము చేత అపరాధముల చేత మనము చచ్చని స్థితిలో ఉన్నప్పుడు ఆదాము అవ్వలు చేసినటువంటి పాపము ద్వారా మనుషులందరి మీద కూడా పాపము నిలిచి ఉన్నప్పుడు మనం చేసిన పాపములను బట్టి మన మీద దోషారోపణ చేయబడుతున్నటువంటి సందర్భములలో యేసుక్రీస్తు ప్రభు పాపములో బ్రతుకుతున్న మనలను విడిపించడానికి ఆయన అనాదికాల సంకల్పములోనే ఆయన నిత్య నిర్ణయము చేసి మనలను పాపము నుండి శాపము నుండి విడిపించడానికి భూమి మీదకు యేసుక్రీస్తు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితమే మానవుడిగా భూమి మీదకి వచ్చాడు. ఆయన మధ్యవర్తిగా భూమి మీదకి వచ్చి నిజానికి పాపం చేసింది మనం, అతిక్రమం చేసింది మనం, పాపము ద్వారా శాపాన్ని తెచ్చుకున్నది మనము. నిజానికి పాపములోనే శాపములోనే మనిషి అలాగే బ్రతుకుతూ నశించిపోవడం, అలాగే నరకానికి వెళ్ళిపోవడం, మనిషి పరిస్థితిని చూసి దేవుడు మౌనంగా ఉండకుండగా మనిషిని బ్రతికించడానికి తన స్వరూపంలోనికి తన దగ్గరికి తీసుకుని రావడానికి ప్రభు మానవుడిగా ఈ లోకానికి వచ్చినట్లుగా వాక్యములు మనం చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథంలో రాయబడింది, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. మనము అనుభవించవలసిన శిక్షను, మనం అనుభవించవలసినటువంటి అవమానాన్ని, నిందలను, ప్రతి శ్రమను కూడా, ప్రతి ఒక్క పరిస్థితిని కూడా ఆయన భరించి మనకు ఆయన విడుదలనిచ్చాడు. అందుకనే మన దోషములను బట్టి ఆయన నలగగొట్టబడ్డాడు. ఆయన ఆయన దేహమంతా కూడా కొరడాలతో చీల్చబడింది. ఎందుకో తెలుసా? నీవు చేసిన పాపమును బట్టి, నేను చేసిన పాపమును బట్టి, మన అతిక్రమములను బట్టి, మన దోషములను బట్టి ఆయన నలగగొట్టబడ్డాడు. ఆయన మన పాపములన్నిటిని కూడా ఆయన మీద మోపబడ్డాయి. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో వాక్యం చదువుకుంటాం. మనము ఆయన నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన నిమిత్తము పాపముగా చేసెను. ఆయన పాపికాడు సుమా, ఆయన పాపికాడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు. అయితే మనం చేసిన ప్రతి పాపమును కూడా యేసుక్రీస్తు మీద తండ్రైన దేవుడు మోపాడు. కాబట్టి ఆ పాపమును బట్టి పాపమునకు శిక్ష ఖచ్చితంగా విధించబడాలి. న్యాయమును బట్టి ఆయన పాపమునకు రావలసిన శిక్షను విధిస్తూ, ప్రేమను బట్టి ఆ పాపం చేసినటువంటి మనిషిని తన దగ్గరికి తీసుకుని రావడానికి ఆయన ఏం చేశాడో తెలుసా? మన పాపమును తన కుమారుడైనటువంటి యేసయ్య మీద పాపమును మోపి పాపమునకు రావలసిన ప్రతి శిక్షను కూడా ఆయన విధించాడు. ఆయన న్యాయవంతుడు కాబట్టి. అదే సమయంలో పాపం చేసిన మనలను ఆ పాపము నుండి, ఆ శాపము నుండి తప్పించి విడిపించాడు.
అందుకని వాక్యం సెలవిస్తుంది, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైనటువంటి శిక్ష అతని మీద పడెను. ఆయన మీద పడింది, ఆయన మీద మోపబడింది. మన దేహముతో చేసిన ప్రతి పాపము, మన ఆలోచనలో సహితం చేసిన ప్రతి పాపము కూడా కలువరి శిలువలో యేసయ్య మీద మోపబడింది. యేసుక్రీస్తు శిలువలో పలికినటువంటి నాలుగో మాట ఏంటనంటే, నా దేవా నా దేవా నా చేయి ఎలా విడిచితివి. ఎందుకు ఆయన అలా మాట్లాడారు అని అంటే, మనుషులు చేసిన ప్రతి పాపము కూడా యేసయ్య మీద మోపబడింది. పాపిగా ఆ సమయంలో తండ్రిని దేవుడు చూస్తూ ఉన్నారు. పాపిగా ఎంచబడినటువంటి యేసుక్రీస్తుకు పరిశుద్ధుడైనటువంటి దేవునికి ఆ క్షణాన్న సంబంధం తెగిపోయింది. ఆయన చేసిన పాపము కాదు ఆయన భరించింది, మనం చేసిన పాపమును ఆయన భరించి, మనం చేసినటువంటి ప్రతి అతిక్రమమును ఆయన మీద మోపి మనలను శిక్ష నుండి తప్పించడానికి, మనలను ఆ నరకం నుండి తప్పించడానికి మనకు బదులుగా మన స్థానంలో యేసయ్య ప్రాణం పెట్టాడు. కాబట్టి మనము ఆయన పొందినటువంటి దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఏ స్వస్థత కావాలో మనకి? చూడండి, కీర్తన గ్రంథము ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ వచనంలో, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువలే అవి నా మీద మోపబడి ఉన్నవి, నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. చూడండి, వాక్యం సెలవిస్తుంది, మనం చేసిన పాపము ద్వారా మనకు అస్వస్థత ఏర్పడింది. మనం చేసిన పాపము ద్వారా మనము బలహీనమయ్యాము, వ్యాధిని తెచ్చుకున్నాము, ఆత్మ సంబంధమైనటువంటి వ్యాధిని మనం కొని తెచ్చుకున్నాం. నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి. యెషయా గ్రంథంలో మనం చదువుకుంటాం, అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు స్వస్థత కొంచెమైనను లేదు. మనం చేసినటువంటి పాపమును బట్టి ప్రతి విధమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి వ్యాధిని మనం కొని తెచ్చుకున్నాం. మనకు స్వస్థత కావాలి. పాపము చేసిన ప్రతి వ్యక్తి కూడా ఆత్మ సంబంధంగా రోగి ఉన్నాడు. ఆ వ్యక్తిని బాగుపరచడానికి ఆయన పొందినటువంటి గాయముల ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నది, మనకు నెమ్మది కలిగింది, సమాధానం కలిగింది. ఈ సమాధానము, ఈ నెమ్మది ప్రభు మనకి కలువరి శిలువలో అనుగ్రహించాడు. దేవుని వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటో తెలుసా? నిజంగా మనం ఆత్మీయ స్వస్థత కలిగి ఉన్నామా? ఆ స్వస్థత పొందుకోవాలనంటే మన పాపములను ఒప్పుకొని ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన దగ్గరికి వచ్చి నీతి మార్గములో, సత్య మార్గములో, పరిశుద్ధమైనటువంటి మార్గంలో నడిచినప్పుడు మాత్రమే మన ఆత్మకు సంభవించిన ప్రతి విధమైన వ్యాధి నుండి యేసయ్య రక్తము మాత్రమే శుద్ధి చేయగలదు. ఆయన దగ్గరికి వచ్చి మన పాపమును ఒప్పుకున్నప్పుడు, నిజమైన పశ్చాత్తాపముతో ఆయన దగ్గర మన పాపమును ఒప్పుకున్నప్పుడు, నిజమైన మారు మనసుతో ఆయన దగ్గరికి వచ్చి మన దోషమును, మన అతిక్రమాన్ని అంతటిని కూడా ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు మన ఆత్మకు కలిగినటువంటి ప్రతి విధమైన వ్యాధి నుండి ప్రభు విడుదల కలిగజేసి మనకు స్వస్థతనివ్వడానికి అని సిద్ధంగా ఉన్నాడు. ఆయన దగ్గరికి వస్తే ప్రభు క్షమిస్తాడు, కృపనిస్తాడు, మనల్ని బలపరిచి ఆయన చిత్తానుసారంగా నడుచుకోవడానికి దేవుడు మనకు కృపనివ్వాలని చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మా గొప్ప దేవ యేసయ్యా, మీకు స్తోత్రాలు.
పాపము చేసింది మేము, అతిక్రమం చేసి తండ్రి నాయనా మీ యొక్క మార్గంలో నుండి తప్పిపోయింది మేము ప్రభా. మా మార్గములను, మా యొక్క స్థితిగతులను మార్చడానికి, ఆత్మ సంబంధంగా మాకు సంభవించిన ప్రతి విధమైన వ్యాధి నుండి విడిపించడానికి మీరు దెబ్బలను భరించారు, శిక్షను భరించారు, వ్యాధిని అనుభవించారు ప్రభా. మా పాపమును బట్టి నాయనా మీ ఎదుట మేము ఒప్పుకుంటున్నాం, మా ప్రతి పాపమును మీ ఎదుట ఒప్పుకుంటున్నాం. క్షమించండి, మీ రక్తంతో కడిగి ఏ విధమైనటువంటి అపవిత్రత మా జీవితాలలో చోటు చేసుకోకుండా మీ చిత్తానుసారంగా, మీ వాక్యానుసారంగా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీ చిత్తంలో నడవడానికి, ఆత్మకు సోకిన ప్రతి విధమైనటువంటి వ్యాధి నుండి విడుదల పొందుకుని, క్షమాపణ పొందుకుని మిమ్మల్ని వెంబడించడానికి, మీ మార్గంలో నడవడానికి మీ కృపలో వారిని స్థిరపరిచి మీ చిత్తాన్ని నెరవేర్చే వారిగా మీరు బలపరచమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.